హాయ్ అండి, welcome to Bhargavis Trendings. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి నేను కొత్త వెరైటీ అయితే ఏం కాదు, అందరికీ తెలిసిన వెరైటీయే, కాకపోతే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అనమాట. అది చూపిస్తాను. అందరికి ఐడియా వచ్చేసి ఉంటుంది ఈ శారీ చూసేటప్పటికి. Mangalagiri Handloom Kalamkari Prints అండి. వీటిలో పిచ్వాయ్ ప్రింట్స్ కూడా ఉన్నాయండి కొన్ని. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. ఇది పళ్ళు. ఈ శారీస్ లో బ్లౌజెస్ అన్ని కూడా బోర్డర్ బేస్ చేసుకొని ఉంటాయండి. మొత్తం కాంట్రాస్ట్ లోనే ఉంటాయి, మొత్తం కొన్ని లైట్ కలర్స్ లో ఉంటాయి. ఈ శారీస్ ప్రైజెస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయండి. ఫాస్ట్ ఫాస్ట్ గా కలర్స్ చూపించేస్తాను. ఇది క్రీమ్ కలర్ మీద వస్తుందండి. కింద పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్ వస్తుంది. ఇది ఒక్కలండి, మళ్ళీ ప్రింట్ చేంజ్ అయింది. ఇది బాందీ ప్రింట్ లో వస్తుంది. ఇది పెసరపచ్చలో ఉంది, బ్లూ అండి. ఇది నావీ బ్లూ. ఇది క్రీమ్ బేస్ మీద ఉందండి, డైమండ్స్ డిజైన్ లా వచ్చింది. ఈ ఒక్కొక్క కలర్ కి ఒక్కొక్క డిజైన్ చేంజ్ అవుతా ఉంటాయండి. ఇది ఎల్లో మీద వస్తుంది. ఈ శారీ చూసారా, ఒక డిఫరెంట్ కలర్ లా ఉందండి. లోటస్ డిజైన్స్ వస్తాయి, కింద బార్డర్ వస్తుంది, ఇది పైన బార్డర్ రాదండి. ఇది కొంచెం పింకిష్ బ్రిక్ కలర్ అలా ఉందండి. ఇది డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఇది కోరా కలర్ లా ఉందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. సీ బ్లూ కలర్ అండి ఇది. ఇది కూడా పిచ్వాయ్ డిజైన్ లో హైలైట్ అవుతుందండి. చూడండి ఎంత బాగుందో శారీ, చూడండి ఎంత బాగుంది ఇది కలర్. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుందండి. ఈ శారీస్ అన్ని డిజైన్స్ కలర్స్ చేంజ్ అవుతాయండి. ఒక డిజైన్ ఒక కలర్ లో ఉంది. వీటి ప్రైజెస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయండి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. Thank you.